ఇద్దరు పిల్లలున్నారు. విడాకుల తర్వాత వీరిద్దరూ స్నేహితులుగా కొనసాగుతారు. హృతిక్ రోషన్, సుస్నే ఖాన్ విడాకులు అత్యంత ఖరీదైన విడాకులని అప్పట్లో bollywood ఇండస్ట్రీలో పెద్ద ప్రచారం నడిచింది. విడాకుల తర్వాత తన మాజీ భార్య సుస్నే ఖాన్కు నాలుగు వందల కోట్ల రూపాయలను చెల్లించినట్లు వార్తలు వినిపించాయి. దీంతో ఆ సమయంలో సుస్నే ఖాన్పై కూడా విమర్శలు వచ్చాయి. సుస్నే ఖాన్ హృతిక్ రోషన్ నుంచి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని, దీంతో ఆ మొత్తాన్ని సుస్నేకి ఇచ్చాడని కొన్ని నివేదికలు వెల్లడించాయి. అయితే తనపై వచ్చిన నెగటివిటీపై సుస్నే ఖాన్ స్పందించలేదు. అయితే ఈ విషయాన్ని హృతిక్ రోషన్ వెల్లడించారు. నాలుగు వందల కోట్ల రూపాయల భరణం తర్వాత హృతిక్ రోషన్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. ఇందులో సుస్నేకి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించాననే టాక్ తప్పని హృతిక్ రోషన్ క్లియర్గా వెల్లడించాడు. ఈ విషయాలు తప్పు, కారణం లేకుండా ఇది ఓ రకమైన వేధింపు అని హృతిక్ రోషన్ చెప్పాడు. సుస్నే ఖాన్ తన నుండి భరణంగా ఎటువంటి మొత్తాన్ని తీసుకోలేదని వెల్లడించాడు. అయితే bollywood లో సుస్నే ఖాన్, హృతిక్ రోషన్ల విడాకులు అత్యంత ఖరీదైనవి అనే టాక్ ఇప్పటికీ ఉంది. ఇటీవల భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాతో విడాకులు తీసుకోబోతున్నాడు. ఇద్దరు పిల్లలున్నారు. విడాకుల తర్వాత వీరిద్దరూ స్నేహితులుగా కొనసాగుతారు. హృతిక్ రోషన్, సుస్నే ఖాన్ విడాకులు అత్యంత ఖరీదైన విడాకులని అప్పట్లో bollywood ఇండస్ట్రీలో పెద్ద ప్రచారం నడిచింది. విడాకుల తర్వాత తన మాజీ భార్య సుస్నే ఖాన్కు నాలుగు వందల కోట్ల రూపాయలను చెల్లించినట్లు వార్తలు వినిపించాయి. దీంతో ఆ సమయంలో సుస్నే ఖాన్పై కూడా విమర్శలు వచ్చాయి. సుస్నే ఖాన్ హృతిక్ రోషన్ నుంచి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని, దీంతో ఆ మొత్తాన్ని సుస్నేకి ఇచ్చాడని కొన్ని నివేదికలు వెల్లడించాయి. అయితే తనపై వచ్చిన నెగటివిటీపై సుస్నే ఖాన్ స్పందించలేదు. అయితే ఈ విషయాన్ని హృతిక్ రోషన్ వెల్లడించారు. నాలుగు వందల కోట్ల రూపాయల భరణం తర్వాత హృతిక్ రోషన్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. ఇందులో సుస్నేకి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించాననే టాక్ తప్పని హృతిక్ రోషన్ క్లియర్గా వెల్లడించాడు. ఈ విషయాలు తప్పు, కారణం లేకుండా ఇది ఓ రకమైన వేధింపు అని హృతిక్ రోషన్ చెప్పాడు. సుస్నే ఖాన్ తన నుండి భరణంగా ఎటువంటి మొత్తాన్ని తీసుకోలేదని వెల్లడించాడు. అయితే bollywood లో సుస్నే ఖాన్, హృతిక్ రోషన్ల విడాకులు అత్యంత ఖరీదైనవి అనే టాక్ ఇప్పటికీ ఉంది. ఇటీవల భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాతో విడాకులు తీసుకోబోతున్నాడు. ఇద్దరు పిల్లలున్నారు. విడాకుల తర్వాత వీరిద్దరూ స్నేహితులుగా కొనసాగుతారు. హృతిక్ రోషన్, సుస్నే ఖాన్ విడాకులు అత్యంత ఖరీదైన విడాకులని అప్పట్లో bollywood ఇండస్ట్రీలో పెద్ద ప్రచారం నడిచింది. విడాకుల తర్వాత తన మాజీ భార్య సుస్నే ఖాన్కు నాలుగు వందల కోట్ల రూపాయలను చెల్లించినట్లు వార్తలు వినిపించాయి.
దీంతో ఆ సమయంలో సుస్నే ఖాన్పై కూడా విమర్శలు వచ్చాయి. సుస్నే ఖాన్ హృతిక్ రోషన్ నుంచి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని, దీంతో ఆ మొత్తాన్ని సుస్నేకి ఇచ్చాడని కొన్ని నివేదికలు వెల్లడించాయి. అయితే తనపై వచ్చిన నెగటివిటీపై సుస్నే ఖాన్ స్పందించలేదు. అయితే ఈ విషయాన్ని హృతిక్ రోషన్ వెల్లడించారు. నాలుగు వందల కోట్ల రూపాయల భరణం తర్వాత హృతిక్ రోషన్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. ఇందులో సుస్నేకి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించాననే టాక్ తప్పని హృతిక్ రోషన్ క్లియర్గా వెల్లడించాడు. ఈ విషయాలు తప్పు, కారణం లేకుండా ఇది ఓ రకమైన వేధింపు అని హృతిక్ రోషన్ చెప్పాడు. సుస్నే ఖాన్ తన నుండి భరణంగా ఎటువంటి మొత్తాన్ని తీసుకోలేదని వెల్లడించాడు. అయితే బాలీవుడ్లో సుస్నే ఖాన్, హృతిక్ రోషన్ల విడాకులు అత్యంత ఖరీదైనవి అనే టాక్ ఇప్పటికీ ఉంది. ఇటీవల భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాతో విడాకులు తీసుకోబోతున్నాడు. ఇద్దరు పిల్లలున్నారు. విడాకుల తర్వాత వీరిద్దరు స్నేహితులుగా కొనసాగుతారు. హృతిక్ రోషన్, సుస్నే ఖాన్ విడాకులు అత్యంత ఖరీదైన విడాకులని అప్పట్లో bollywood ఇండస్ట్రీలో పెద్ద ప్రచారం నడిచింది. విడాకుల తర్వాత తన మాజీ భార్య సుస్నే ఖాన్కు నాలుగు వందల కోట్ల రూపాయలను చెల్లించినట్లు వార్తలు వినిపించాయి. దీంతో ఆ సమయంలో సుస్నే ఖాన్పై కూడా విమర్శలు వచ్చాయి. సుస్నే ఖాన్ హృతిక్ రోషన్ నుంచి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని, దీంతో ఆ మొత్తాన్ని సుస్నేకి ఇచ్చాడని కొన్ని నివేదికలు వెల్లడించాయి. అయితే తనపై వచ్చిన నెగటివిటీపై సుస్నే ఖాన్ స్పందించలేదు. అయితే ఈ విషయాన్ని హృతిక్ రోషన్ వెల్లడించారు. నాలుగు వందల కోట్ల రూపాయల భరణం తర్వాత హృతిక్ రోషన్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. ఇందులో సుస్నేకి భరణంగా నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించాననే టాక్ తప్పని హృతిక్ రోషన్ క్లియర్గా వెల్లడించాడు. ఈ విషయాలు తప్పు, కారణం లేకుండా ఇది ఓ రకమైన వేధింపు అని హృతిక్ రోషన్ చెప్పాడు. సుస్నే ఖాన్ తన నుండి భరణంగా ఎటువంటి మొత్తాన్ని తీసుకోలేదని వెల్లడించాడు. అయితే బాలీవుడ్లో సుస్నే ఖాన్, హృతిక్ రోషన్ల విడాకులు అత్యంత ఖరీదైనవి అనే టాక్ ఇప్పటికీ ఉంది. ఇటీవల భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాతో విడాకులు తీసుకోబోతున్నాడు.